నైతిక విద్య అనేది నేటి అవసరం. నేడు సమాజంలో విలువలు పతనం కొట్టొచ్చినట్లు స్పష్టంగా కనబడుతుంది. నైతిక విద్య నేటి అవసరం. నేడు సమాజంలో విలువల పతనం కొట్టొచ్చినట్టు స్పష్టంగా కనబడుతుంది. మానవులో నైతిక విలువలు నశించడంతో అనేక దుష్పరిణామాలు సంభవిస్తున్నాయి. మనిషిలో అసూయ, ద్వేషం, స్వార్థం పెరిగిపోయి కుట్రలు, కుతంత్రాలు పాల్పడుతున్నారు. దోపిడీ, దొంగతనం, హత్యలు, స్మగ్లింగు, కిడ్నాపు మొదలగునవి నిత్యకృత్యమైపోయాయి. కులాల పేరిట, మతాల మాటున ప్రతిరోజు ఏదో ఒక చోట మారణ హోమాలు జరుగుతున్నాయి. మానభంగాలు, లైంగిక వేధింపులు, భ్రూణ హత్యలు లాంటి అమానవీయ సంఘటనలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. నైతిక విద్య ద్వారానే ముందు తరాల మంచి విలువలతో పెరిగి సమాజంలో శాంతి సంక్షేమాలు వెలువరుస్తాయి. భారతదేశంలో ప్రాచీన విద్యా విధానం విద్యార్థులలో విలువలు పెంపొందించడానికి, జ్ఞానం, నైపుణ్యం కలవటానికి ప్రాధాన్యత ఇచ్చింది. ప్రాచీన విద్యా విధానంలో నీతి నియమాలను కేంద్రీకృతం తీసుకుని బోధన కొనసాగింది. నేడు ప్రాథమిక స్థాయి నుంచి కళాశాలల స్థాయి వరకు అనేక విద్యా సంస్థలు విద్యార్థులకు పోటీ ప్రపంచాన్ని అలవాటు చేయాలనే తపనతో నైతిక విలువలకు త్రిలోదకాలు ఇచ్చి ముందుకు సాగుతున్నాయి. నేడు మహిళలపై వరుసగా జరుగుతున్న అమానుష ఘటనలు, నేర ప్రవృత్తి, అసాంఘిక కార్యకలాపాలకు విరుగుడుగా నైతిక విలువలను ప్రత్యేక పాఠ్యపుస్తకంగా ఆరో తరగతి నుంచి డిగ్రీ స్థాయి వరకు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విద్యారంగంలో విలువలు పతనం సామాజిక వ్యవస్థ అంతటికీ మచ్చ తెస్తుంది. కొంతమంది విద్యార్థుల అనుచిత ప్రవర్తన నైతిక విలువలను ప్రశ్నార్థం చేస్తున్నాయి. నేటి ఆధునిక కాలంలో విద్యా విధానంలో వస్తున్న మార్పులు, విద్యా సంస్థల మధ్య వెర్రి తలలు వేస్తున్న వ్యాపార పోటీ తత్వ ధోరణి బాలలను మార్కులు, ర్యాంకులు చుట్టూ మాత్రమే పరిభ్రమిస్తున్నట్టు చేస్తుంది. కార్పొరేట్ పాఠశాలలు, కళాశాలలు అందమైన బ్రోచర్లు, హోర్డింగులు, కరపత్ర ద్వారా తాము సాధించిన మార్కులు, ర్యాంకులు, ఐఐటి సీట్లను ప్రామాణికం చేస్తూ తాటిగా ఎంత అక్షరాలతో ఆర్భాటంగా ప్రచారం చేయడాన్ని ప్రాధాన్యత చేసుకుంటున్నాయి. పాఠశాలల్లో విలువలు, నీతి నియమాలు నేర్పించడానికి అవసరమైన సమయాన్ని కేటాయిస్తామని, విద్యార్థులు మంచి ఆదర్శ పౌరులుగా రూపుదిద్దుతామని చెప్పే ఏ ఒక్క పాఠశాల, కళాశాల లేదంటే అతిశయోక్తి లేదు. కార్పొరేట్ చదువుల పుణ్యమా అని విద్యార్థులు చదువుల చట్రంలో ఊపిరి సలపనంతటి ఒత్తిడిలో కూరుకుపోతున్నారు.
విద్య పేరిట పక్కా వ్యాపారం చేస్తున్న పాఠశాలలు, కళాశాలలు దేశంలో లెక్కలేనన్ని ఉన్నాయి. ఇవి ర్యాంకుల కోసం విద్యార్థులను తీవ్ర ఒత్తిడికి గురిచేస్తున్నాయి. యాజమాన్యాలకు అండగా తల్లిదండ్రులు కూడా తోడవడంతో విద్యార్థులు తట్టుకోలేక, ఎవరికి చెప్పుకోలేక బలవన్మరణకు పాల్పడుతున్నారు. పాఠశాల స్థాయిలో నైతిక అంశాలకు, విలువలు, సూక్తులకు అవకాశం ఉన్న పాఠ్యాంశాలు ఎక్కువగా తెలుగు భాషలో మూడు నుంచి పదవ తరగతి వరకు ఉన్నాయి. వేమన శతకం, సుమతి శతకం, మహాభారత నీతి కథలు, చిన్నయ్య సూరి రాసిన స్నేహబంధం, శతక కవులు రాసిన శతక సుధ, శతక మధురిమ మొదలగునవి విద్యార్థులలో నైతిక విలువలను పెంపొందించడానికి ప్రభుత్వం పాఠ్యాంశాలుగా పెట్టింది. అదేవిధంగా సాంఘిక శాస్త్రంలో కుటుంబాలు, కుటుంబ రకాలు, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, సమాజం, సమాజంలో పౌరుల పాత్ర, హక్కులు, విధులు లాంటి అంశాలు విద్యార్థులలో సహకార భావనలు, విలువలను పుదుకొల్పుకోవటానికి చేర్చడం జరిగింది. నేడు అనేక ప్రైవేటు యాజమాన్యంలో ఉన్న పాఠశాలల్లో తెలుగు సాంఘిక శాస్త్ర బోధనలను చిన్న చూపు చూస్తున్నాయి. రోజువారీ ఖాళీ పట్టికలో వాటికి పీరియడ్లు కేటాయించని పరిస్థితి నెలకొని ఉంది. వారంలో సగం రోజుల్లో వీటి బోధనలు ముగించేస్తున్నారు. ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా అనేక కార్పొరేట్ కళాశాలల్లో తెలుగు, ఆంగ్ల పాఠ్యపుస్తకాలను వార్షిక పరీక్షల ముందు రెండు మాసాలలో ప్రారంభించి ముగుస్తున్నారు. రెండు మాసాల సమయంలో మార్కుల ప్రాతిపదికనే విద్యాబోధన ఉంటు ఉంటున్నది. ఇటువంటి పరిస్థితులలో పాఠశాల స్థాయి నుంచి ఇంటర్మీడియట్ వరకు నైతిక అంశాలను, విలువలను విద్యార్థుల్లో పెంపొందించే పాఠ్యాంశాల బోధనలకు ఆటంకం ఏర్పడి వాటికి విలువే లేకుండా పోతుంది. బాల్యంలో నేర్చుకోవాల్సిన నీతి నియమాలు, సత్ప్రవర్తన, విలువలు నిర్లక్ష్యం కావడంతో ఉన్నత విద్యావంతుల్లో విలువలు పతనం కొట్టొచ్చినట్లుగా కనపడుతుంది. ఉన్నత చదువులు చదివిన వైద్యుల్లో కొంతమంది డబ్బులకు కక్కుర్తిపడి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు. నిర్మాణ రంగంలో అనేక సంవత్సరాలు మన్నికగా ఉండాల్సిన కట్టడాలు ఇంజనీరింగ్ అధికారుల అవినీతి వలన కుప్పకూలిపోతున్నాయి. నేరాలు అరికట్టాల్సిన కొంతమంది పోలీసులు వాటికి కొమ్ము కాస్తున్నారు. అన్యాయాలకు అక్కడక్కడ అడ్డంగా న్యాయవాదులు ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేస్తున్న కల్తీ వ్యాపారులు వేల కోట్ల రూపాయలు దేశ సంపదన కొల్లగొట్టే విదేశాలకు పారిపోతున్న బడా వ్యాపారవేత్తలు మొదలగు వారంతా పెద్ద చదువులు చదివిన వారే కావటం గమనార్హం. విద్యార్థులకు మిగతా సబ్జెక్టుల మాదిరిగా నైతిక విలువలను ఒక పాఠ్య పుస్తకంగా పాఠశాల స్థాయి నుంచి డిగ్రీ వరకు పరిచయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. విలువల విద్యను నూతన విషయం చేసి బోధించినట్లయితే విద్యార్థులు ఆశించిన ప్రయోజనాలు నెరవేరుతాయి. ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు నైతిక విద్యను ప్రత్యేక పాఠ్య పుస్తకంగా విద్యార్థులకు ప్రవేశపెట్టి మిగతా సబ్జెక్టుల మాదిరిగా ఉత్తీర్ణత మార్కులు కేటాయించాలి.
అదేవిధంగా ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయిలో నైతిక విద్యను అన్ని గ్రూపులలో ఐచ్ఛిక అంశాలు ఒకటిగా చేసి అర్హత సాధిస్తేనే పై తరగతికి అర్హులని చేయాలి. దీని బోధనకు గాను అత్యున్నతమైన అర్హతలు కల ఉపాధ్యాయులను, అధ్యాపకులను ప్రభుత్వం నియామకం చేయాలి. నీతి, నిజాయితీ, సత్ప్రవర్తన, విధి నిర్వహణ, దయ, ధైర్యం, త్యాగం, సహకారం, ఆత్మగౌరవం, ధర్మం, సత్యం, శ్రద్ధ, గౌరవం లాంటి వాటికి నైతిక విలువలు పాఠ్యపుస్తక రూపకల్పనలో ప్రాధాన్యత కల్పించాలి. ఈ నూతన ప్రక్రియకు శ్రీకారం చుట్టినట్లయితే బాలల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసినట్లు అవుతుంది. సమాజంలో శాంతి నెలకొంటుంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రాథమిక స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు నైతిక విలువలతో కూడిన విద్యను అందించాలని పలువురు కోరుతున్నారు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.